Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ ఎపిసోడ్లో మనము మీరు రాసిన ఈ money quotes బుక్ల నుండి ఇంకొక కోట్ గురించి డిస్కస్ చేసుకుందాము. సో మీరు రాసింది ఇక్కడ కోట్ ఏంటంటే, సమయాన్ని డబ్బుగా మార్చుకోగలడము ధనవంతులు అవ ధనవంతులు అవ్వాలనుకునే వారు నేర్చుకోవలసిన మొదటి నైపుణ్యము. సో ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
సమయాన్ని డబ్బుగా మార్చుకోవడం
హ్మ్.
అనేది ధనవంతులు అవ్వాలనుకున్న నేర్చుకోవాల్సిన మొట్టమొదటి నైపుణ్యం.
హ్మ్.
మీరు చూస్తే కనుక బిల్ గేట్స్ కానీ బెగ్గర్ కానీ వాళ్ళకి same twenty four hours of time ఎవరికైనా ఈ ప్రపంచంలో.
హ్మ్. అవును. కరెక్టే.
కానీ ఆ సమయాన్ని అదే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫ్ టైంని వాళ్ళు గంటల లెక్కలో, నిమిషాల లెక్కలో, కొంతమంది అయితే సెకండ్ల లెక్కలో దానికి ఎగెన్స్ట్గా మనీ అనేదాన్ని కన్వర్ట్ చేస్తుంటారు.
హ్మ్. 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 అవును.
ఎంత ఎంత స్థాయిలో నువ్వు కన్వర్ట్ చేయగలుగుతావు?
హ్మ్.
ఒక బిగ్గర్ అనేవాడు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఓ హండ్రెడ్ రూపీస్ జనరేట్ చేయగలిగాడు అనుకోండి,
హ్మ్.
అంటే వాడి టైంలో వాడు అంతవరకు కన్వర్ట్ చేయగలిగాడు,
హ్మ్.
రైట్? లేదా ఇంకొక వాడు ఇంకొకటి ఏం చేస్తాడు, వెయ్యి రూపాయలు కన్వర్ట్ చేయగలుగుతాడు, ఇంకోటి పదివేలకు కన్వర్ట్ చేయగలుగుతాడు, ఇంకోటి కోటి రూపాయలు కన్వర్ట్ చేయగలుగుతాడు, ఇంకోటి పది, అలా ఒక రోజు దగ్గర నుంచి మొదలు పెడితే నిమిషానికి కూడా కోట్లలో కన్వర్ట్ చేయగలిగే వాడు ఉంటారు.
అవును.
సో ఈవెన్ మొన్న మధ్య కరోనా టైంలో కూడా ముఖేష్ అంబానీ గారు per minute ninety two crores ఏమో it was his earning per minute.
హ్మ్. హ్మ్.
మనకి నైంటీ టూ క్రోర్స్ అంటే కొంతమందికి లైఫ్ టైం అయిపోతుంది,
లైఫ్ టైంలో కూడా చాలా మంది చేయలేరు.
చేయలేరు.
<laughs>
ఒక క్రోర్ అనేసరికి లైఫ్ టైం అయిపోయే జనాలు చాలామంది ఉంటారు.
హ్మ్. అవును.
అట్లాంటిది నిమిషానికే ninety plus crores.
హ్మ్. హ్మ్.
So this is what we are suppose to understand. ఇక్కడ ఏమైపోతుందంటే అండి, మీరు సమయాన్ని కనుక మీరు కన్వర్ట్ చేయలేకపోతే, సమయాన్ని మనీ రూపంలో కన్వర్ట్ చేయలేకపోతే ఏం చేస్తున్నట్టు మీరు మీరు ఆ సమయం వరకు గ్యాప్ ఫిల్ చేస్తున్నట్టు.
హ్మ్.
ఆ గ్యాప్ ఫిల్లింగ్ లోపల మీరు ఫిజికల్గా ఎఫర్ట్స్ ఎంత పెట్టినా,
హ్మ్.
ఫిజికల్ ఎఫర్ట్స్ ఎంత పెట్టినా ఆ టైం తర్వాత ఇంకేం చేయలేరు.
అవును.
So time is a limited resource.
హ్మ్.
ఈ టైంకి అగేన్స్ట్గా వచ్చే మనీని ఈ ఎక్స్ ఫ్యాక్టర్ని మీరు ఎంత పెంచగలుగుతారనేది it's a skill.
హ్మ్.
Let us say for suppose ఒక చిన్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ లాంటి వ్యక్తి ఉన్నాడు.
హ్మ్.
ఈ ఆర్ఎంపీ డాక్టర్ లాంటి వ్యక్తి టైం ఇస్తాడు, ఒక స్పెషలిస్ట్ కూడా టైం ఇస్తాడు.
హ్మ్.
ఈ ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి ఒక పేషెంట్ వచ్చాడంటే దాంతో ఒక twenty five minutes half an hour spend చేసి ట్రీట్మెంట్ ఇచ్చి ఓ త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అదే పేషెంట్కి ఈ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తే ఆ స్పెషలిస్ట్ ఈవెన్ దగ్గర కూడా స్కాన్ రిపోర్ట్లు, ఆ రిపోర్ట్లు, ఈ రిపోర్ట్లు ఇవన్నీ చూస్తాడు.
ఓ టూ మినిట్స్ త్రీ మినిట్స్ మాట్లాడతాడు, టక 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 మెడిసిన్స్ రాస్తాడు, లేదా సర్జరీ రాస్తాడు, ఏదో ఒకటి రాసేస్తాడు, అయిపోయింది.
హ్మ్.
ఈ ఫైవ్ మినిట్స్కి గాను he may charge five thousand also.
అవును. అంటే ఆయన దగ్గర ఆ స్కిల్ ఉంది. ఆ స్పెషల్
ఆ టైమింగ్ అంటే ఐదు నిమిషాలు ఐదు వేలకు అమ్మగలిగే ఎబిలిటీ ఉంది.
హ్మ్. అవును.
ఈయన దగ్గర హాఫ్ అన్ అవర్ని కూడా ఫైవ్ హండ్రెడ్కి అమ్మగలిగే ఎబిలిటీ లేదు,
హ్మ్.
రైట్?
అవును.
సో ఇక్కడ what what it is అంటే within the shortest time how much more you are able to generate. ఆ స్కిల్ కనుక నేర్చుకోకపోతే, ఆ స్కిల్ కనుక నీకు రాకపోతే నువ్వు జీవితాంతం పావర్టీ లైన్లోనే కొట్టుకుంటావు.
హ్మ్.
సో ఏదైనా ఏదైనా ఏ ప్రొఫెషన్ అయినా చేసుకో, it doesn't matter any profession. See what happens here, if you see any profession, ఏ ప్రొఫెషన్లో చూసినా సరే ఆ ప్రొఫెషన్ని రూల్ చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు.
అవును.
There will be some people who are ruling that profession and there are some people who are struggle to survive in the same profession.
హ్మ్.
ఒక అడ్వకేట్ని కనుక తీసుకుంటే నెల జీ నెల సరిపడా ఖర్చులు కూడా సంపాదించలేని అడ్వకేట్లు కనపడతారు,
హ్మ్.
రైట్? ఒక అపియరెన్స్కి వచ్చి నూట డెబ్బై కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు మనం చూస్తున్నాం కదా పెద్ద పెద్ద కేసుల్లో.
అవును.
సో ఎక్కడి నుంచో లండన్ నుంచే స్పెషల్ ఫ్లైట్లో విత్ టీమ్ వచ్చి జస్ట్ అపియరెన్స్ ఇచ్చి ఒక్క టూ మినిట్స్ అపియరెన్స్ ఇచ్చి వెళ్ళిపోయినందుకు one eighty crores, two hundred crores people charge.
హ్మ్. అవును.
కేసు కూడా అట్లాంటిదే కాబట్టి.
హ్మ్.
సో మరి అట్లా అంటే ఒక్క రెండు నిమిషాల దానికి నూట ఎనభై కోట్లు ఛార్జ్ చేయగలిగిన వ్యక్తితోటి, రెండు నెలలైనా నెల రూపాయలు నెల రోజులు ఖర్చు సంపాదించలేని వ్యక్తితోటి what's the difference,
హ్మ్. హ్మ్. వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్ వీళ్ళ దగ్గర లేదు.
right?
అవును.
సో ఇక్కడ స్కిల్ అనేది వాళ్ళ ప్రొఫెషనల్ స్కిల్ అనేది ఒక ఎత్తు అయితే, ఆ ప్రొఫెషనల్ స్కిల్ని మనీకి కన్వర్ట్ చేయడానికి వాడగలగడం అనేది అనదర్ ఆస్పెక్ట్.
హ్మ్. అవును.
సో డాక్టర్ అయిపోయారు, అడ్వకేట్ అయిపోయారు, అట్లా maybe you can talk about some film actor. Some film actor పొద్దున్నే సాయం దాకా వచ్చి పది లక్షలు తీసుకునే, అంటే సింగిల్ డే షూట్కి పది లక్షలు తీసుకునే యాక్టర్లు ఉంటారు.
హ్మ్.
ఆ సింగిల్ డే షూట్కి పదివేల రూపాయలు తీసుకునే యాక్టర్లు ఉంటారు.
అవును.
So same eight hours shooting ఈ పర్సన్ పదివేలకు అమ్ము పదివేలకు కన్వర్ట్ చేయగలిగాడు, ఆ వ్యక్తి పది లక్షలకు కన్వర్ట్ చేయగలిగాడు.
హ్మ్. హ్మ్.
So what is the difference అంటే ఎలా చేయగలిగాడు ఇతను పదివేల దగ్గర నుంచి ఇతను పది లక్షల మధ్యలో what is the difference? ఆ డిఫరెన్స్ కనుక అర్థమయ్యి ఆ డిఫరెన్స్ కనుక మనం చేయగలిగితే, అలా చెయ్యటమే ధనవంతుడు అవ్వాలనుకునేవాడు, సంపన్నుడు అవ్వాలనుకునేవాడు నేర్చుకోవాల్సిన ఫస్ట్ క్వాలిటీ.
హ్మ్.
ఆ క్వాలిటీ లేదనుకోండి, you may have lot of stock. అంటే ఏమవుతుందంటే దీన్ని కనుక ఈ స్కిల్స్ని కనుక మనం మిగతా స్కిల్స్ని కనుక ఓ పెద్ద స్టాక్ కింద మాట్లాడితే నీ గోడౌన్ నిండా స్టాక్ ఉండొచ్చు, షోరూంలో అమ్మటం రాదు,
అవును.
నీ షోకేస్ మీద పెట్టి అమ్మటం రాదు, స్టాక్ ఫుల్ ఉంది, ఏం చేసుకుంటావు?
హ్మ్.
So that becomes a garbage, that becomes a scrap.
Correct.
నీకు అమ్మడం రాలేదు కదా, ఆ స్క్రాప్ కింద పోతుంది తర్వాత.
హ్మ్.
స్టాక్ మటుకు ఫుల్ ఉంది. అంటే you may be having talent, you may be having skill, you may be having ability, ఇవన్నీ ఉండొచ్చు. అవన్నీ దేనికి? Via time you have to convert it into money.
హ్మ్.
ఈ టైంలో, ఈ టైం స్టిపులేటెడ్ లిమిటెడ్ టైం పీరియడ్లో దాన్ని మనీ రూపంలో కన్వర్ట్ చేయగలగాలి.
అవును.
ఈ టైంను మనీ రూపంలో కన్వర్ట్ చేయడం రాకపోతే నీ దగ్గర ఎన్ని ఉన్నా కానీ waste.
Correct.
So that's what it quote means.
<chuckles> So, ప్రతి ఒక్కరు కూడా టైమ్‌ని వేస్ట్ చేసుకోకుండా మనము పని చేసిన ఒక ఎయిట్ అవర్స్, నైన్ అవర్స్ పని చేసినా గానీ, ఆ టైమ్‌ని మనం కరెక్ట్‌గా మనకు సరిపడా మనీని కన్వర్ట్ చేసుకుంటే మేబీ ఛాన్సెస్ ఉంటాయి to lead a happy life. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్‌ని ఫాలో చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.